ఈరోజు School Games Federation of India Girls Under 17 boxing పోటీలు JNS indoor స్టేడియంలో ప్రారంభించారు. ఈ ఛాంపియన్షిప్ లో ఉమ్మడి 10 జిల్లాల కోచ్లు, మేనేజర్లు మరియు 150 మంది క్రీడాకారిణులు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, క్రీడాకారిణులకు హనుమకొండ HGFI తరపున భోజన వసతి మరియు విశ్రాంతి వసతి సౌకర్యాలు సమకూర్చడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో చాడ సుభాష్ రెడ్డి, శ్యామ్ ప్రసాద్, దసరు నాయక్, భోగి సుధాకర్, గోగు నారాయణ, మంచుల స్వామి చరణ్, నరసింహులు, పోతరాజు రాజేందర్, రఘు, పెద్దమ్మ నరసింహరాములు, సురేష్, రమేష్, శీల రాజేశ్వరి, పార్థసారథి, ప్రశాంత్, ప్రేమ్, వేణు, శ్రీకాంత్, రెబ్బన్, సందీప్, నరసింహులు, రాజేష్ మరియు కోచ్లు తదితరులు పాల్గొన్నారు.
68th HGFI రాష్ట్ర స్థాయి అండర్ 17 గర్ల్స్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ ఈ సంవత్సరం వరంగల్ బాక్సింగ్ హాల్లో, JNS boxing హాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలకు వివిధ జిల్లాల నుండి దాదాపుగా 150 మంది బాక్సర్స్ రావడం జరిగింది. అదేవిధంగా 50 మంది అఫీషియల్స్, కోచ్లు, మేనేజర్స్, 50 మంది అఫీషియల్స్ రావడం జరిగింది. అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ టోర్నమెంట్ మేము అతి తక్కువ సమయంలో ప్రారంభించడం జరిగింది. నిజంగా కూడా క్రీడల వల్ల పిల్లలకి ఎంతో ప్రయోజనం జరుగుతుంది కాబట్టి మా మిత్రులైన ఫిజికల్ డైరెక్టర్స్ భోగి సుధాకర్ గారు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ టీజీపేట రఘు గారు, చిర్ర రఘు గారు, డివైఎస్ఓ భూపాలపల్లి గారు, వెలిశెట్టి ప్రశాంత్ గారు, ఫిజికల్ డైరెక్టర్ తరాలపల్లి గారు, అదేవిధంగా సుభాష్ గారు, జనగాం పీఈటీ, వీరందరి సహకారంతో మాకు ఇచ్చిన HGFI secretary Dasara గారు మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ రాష్ట్ర స్థాయి క్రీడలను నిర్వహించడం జరుగుతుంది. వీటికి సహకరించిన అందరికీ, అసోసియేషన్ బాధ్యులకు, అదేవిధంగా క్రీడాకారులకు, మా తోటి బాక్సింగ్ కుటుంబం, బాక్సింగ్ ఫ్యామిలీ అందరికీ పేరు పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మున్ముందు కూడా మాకు సహకరించి రాష్ట్ర జాతీయ స్థాయి పోటీలను మున్ముందు తీసుకెళ్లాలని, పిల్లలకు ఎంకరేజ్మెంట్కు అందరూ సహకరించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
ముగిస్తున్నాను.
అత్యంత ప్రతిష్టాత్మకంగా 68వ రాష్ట్ర స్థాయి బాక్సింగ్ పోటీలు హన్మకొండ JNS boxing hall నందు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలు 2/12/2024 నుండి 4/12/2024 3 రోజులు అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నాయి. ఈ యొక్క బాక్సింగ్ పోటీలు మన యొక్క హన్మకొండ జిల్లాలో జరగడం చాలా గర్వించదగినటువంటి విషయం. అతి తక్కువ సమయం లోపల అందరి సహాయ సహకారాలతోని, మన మిత్రుల యొక్క సహకారంతో పార్థసారథి మరియు ప్రశాంత్, రఘు, సుభాష్ వీళ్ళందరూ సహాయ సహకారాలతో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ గెలిచినటువంటి క్రీడాకారులు జాతీయ స్థాయి లోపల వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి జాతీయ స్థాయి లోపల కూడా మన క్రీడాకారులు మంచి విజయాన్ని సాధించి మన హన్మకొండకు పేరు ప్రతిష్టలు తీసుకువస్తారని ఈ సందర్భంగా తెలుసుకుంటూ ఈ సహకరించినటువంటి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర స్థాయి బాక్సింగ్ పోటీలలో ఉమ్మడి వరంగల్ జిల్లా అయినటువంటి JNS హన్మకొండ బాక్సింగ్ హాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఇందులోపట టీజీపేట హనంకొండ ప్రెసిడెంట్ పార్థసారథి గారు మరియు రాష్ట్ర స్థాయి టీజీపేట మరియు సుధాకర్ గారు మరియు పిడి ప్రశాంత్ గారు దీని లోపల కన్వీనర్లుగా వండుకుంటూ ప్రతిష్టాత్మకంగా ఈ టోర్నమెంట్ని తీసుకొని మునుముందుగా చాలా ప్రతిష్టాత్మకంగా నడిపిస్తున్నారు. దీని లోపల దాదాపు 10 జిల్లాల నుండి 150 మంది బాక్సర్లు పాల్గొనడం జరుగుతుంది. ఇందులో గెలిచినటువంటి బాక్సర్లు అందరూ కూడా ఢిల్లీలో జరగబోయే మన నేషనల్స్ జాతీయ స్థాయిలో కూడా పాల్గొంటారు. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, పీడీలకు, పీఈటీలకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా మన వరంగల్ లోపల రాష్ట్ర స్థాయి బాక్సింగ్ పోటీలు SGF నిర్వహించలేకపోయినాము. అందుకు తగినటువంటి సౌకర్యాలు అప్పుడు లేదు. ఇప్పుడు మనము సమకూర్చుకొని మనము బాగా కష్టపడి మనం ఈ యొక్క సౌకర్యాలు కల్పించుకొని మన వరంగల్ లోపల ఏ విధంగానైనా జరిపించాలనేటువంటి కృత నిశ్చయంతో ఇప్పుడు ఈ బాక్సింగ్ పోటీలు మనం నిర్వహించుకున్నాం. దీనికి సహకరించినటువంటి మరియు హనంకొండ SGF secretary Dasaru గారికి మరియు మాకు ఈ టోర్నమెంట్ అలాట్ చేసినటువంటి రామరెడ్డి సార్ గారికి, రామకృష్ణ గారికి మరియు పీడీలకు, పీఈటీలకు, కోచ్లకు, మేనేజర్లందరికీ వారందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తున్నాం సార్. Thank you.